Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఒక బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. అలాగే ఒక అలర్ట్ కూడా అన్నమాట ఇది. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరినీ కూడా ఇలా చేసుకోమని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అయినా కానీ ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు, అలాగే ఇటీవల మనకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారు కూడా ఈ యొక్క పని తప్పకుండా చేయాలి. ఇలా చేస్తేనే మీరు ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవడంలో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ మీరు కనుక ప్రతి నెల కూడా రేషన్ తీసుకోకపోయినా కానీ మీ రేషన్ కార్డు అనేది ఇబ్బందుల్లో ఉన్నట్లే. మరి రేషన్ కార్డు ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. ఎందుకు అంటే ఈ రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాలు వస్తాయి. ఈ రేషన్ కార్డు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి మనకు. కాబట్టి ఈ రేషన్ కార్డు అనేది మనకు చాలా అవసరం. ఈ రేషన్ కార్డు లేకపోతే మాకు ఎటువంటి పథకాలు రావు. మనందరం కూడా పేద మధ్యతరగతి వాళ్ళం, లేని వాళ్ళం. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు మన కోసమే ప్రభుత్వం సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగిందంటే కొంచెం పేదవాళ్ళగా ఉన్నవారు ఈ యొక్క పథకాలు కనుక ఇస్తే ఆర్థికంగా ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం కానీ, పాడి పరిశ్రమను పెంపొందించడం కానీ, ఇట్లా వాటిపైన మనకు ఈ డబ్బులు అనేది ఉపయోగించడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలను ప్రారంభించేటువంటి ముఖ్య ఉద్దేశం. ఊరికైనా ప్రభుత్వం ఉచితంగా ఈ డబ్బులన్నీ కూడా మనకి ఇవ్వదు, పైసలన్నీ కూడా. మనం గనక దీన్ని వేరొక దాంట్లో ఎక్కడో ఒక చోట పెట్టుబడి పెట్టడం అట్లా రొటేషన్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా ఉచిత పథకాలను కూడా తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ ఒక్క పని చేసుకోవాలి. ఇలా గనక చేసుకోకపోతే మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క ఇబ్బంది అనేది తప్పదనమాట. మరి ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏం చేయాలి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియో అనేది అప్పుడే మీకు మరింత సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే మధ్య మధ్యలో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీరు లాస్ట్ వరకు వీడియోను చూడాలి. మరి లాస్ట్ వరకు వీడియోను చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం MPH news channel ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి వెంటనే కూడా ఇలా చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీకు మరింత ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా మనకు ప్రభుత్వం ఎన్నో అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంది. వారందరికీ కూడా ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉండడంతో చాలామంది లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలు అమలు అవుతున్నాయి. అనేక పథకాల ద్వారా కూడా వారు లబ్ధి పొందుతూ ఉన్నారన్నమాట. మరి తాజాగా ప్రభుత్వం మరికొన్ని నిర్ణయాలు తీసుకుని ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఇలా చేసుకోవాలని, వీటితో పాటు మరికొన్ని పథకాలను కూడా మీకు అదనంగా పంపిణీ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఇటీవల మన తెలంగాణ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు పంపిణీ చేయడంతో పాటుగా సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది ప్రతి నెల కూడా 1వ తారీఖున. ఈ సన్న బియ్యం పంపిణీలో భాగంగా ప్రభుత్వం ఇక్కడ మనకు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి సన్న బియ్యం ప్రతి నెల కూడా మనం తీసుకోవాలి. మరి సన్న బియ్యాన్ని కనుక మనం తీసుకోకపోతే మన రేషన్ కార్డే ప్రమాదంలో పడేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి సన్న బియ్యాన్ని మనం తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ రేషన్ కార్డులకు ఇలా చేసుకుంటేనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సన్న బియ్యం కానీ అలాగే కొన్ని పథకాలు కానీ అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి మనకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం స్పష్టమైనటువంటి మార్గదర్శకాలను అయితే జారీ చేసింది. ప్రతి కొత్త రేషన్ కార్డుదారుడికి కూడా తమ కుటుంబ సభ్యులందరి వివరాలను కూడా ఈకేవైసీ ద్వారా రిజిస్టర్ చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ సూచించడం జరిగింది. మరి ఈ ఈకేవైసీ ప్రక్రియ పూర్తయితేనే సంబంధిత వ్యక్తులు బియ్యం, కిరాణా వంటి సరుకులను రేషన్ దుకాణాల ద్వారా పొందగలరు. తుది గడువు ప్రకటించకపోయినా కూడా ఆలస్యం చేయకుండా వెంటనే కూడా మీ రేషన్ షాపుకు వెళ్ళి వేలిముద్రలను ఈ పాస్ యంత్రంలో నమోదు చేసుకోవాలని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి గత రెండేళ్లుగా ప్రభుత్వం పలుమార్లు ఈకేవైసీపై అవగాహన కల్పించినప్పటికీ కూడా ఇంకా చాలామంది రేషన్ కార్డుదారులు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయలేకపోయారు. మరి కంప్లీట్ చేయకపోవడంతో చాలామంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, పథకాలు రావట్లేదు. అలాగే మనకు ఈ యొక్క ప్రతి నెల కూడా రేషన్ తీసుకోవడంలో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇట్లా రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు కూడా తప్పనిసరిగా ఈ దశ అనేది అంటే ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇటీవల కొత్త కార్డులు పొందినటువంటి వారికి ఇప్పటికే మనకు సెప్టెంబర్ నెల కోటా బియ్యం కూడా పంపిణీ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇకపై ఈకేవైసీ చేయించుకొని వారిని జాబితాలో పరిగణించమని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు మనకు ఈ అక్టోబర్ నెల రేషన్ పంపిణీ కూడా మీకు బంద్ అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఈకేవైసీ అనేది లేకపోతే మనకు రేషన్ అనేది రాదనమాట. మరి మీ రేషన్ అనేది ఇవ్వరు, మీకు బంద్ అయితే చేస్తారు. ఈ ప్రక్రియలో మనకు అంటే ఈ ఈకేవైసీ చేసుకోవడంలో మనకు ఆధార్ కీలక పాత్ర అనేది ఉంటుంది.
ఎప్పుడైతే మనం ఆధార్ కార్డు కలిగి ఉన్నామో ఈ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకుని తర్వాత మనం ఈకేవైసీ కనుక చేస్తే అప్పుడు మీకు ఈ యొక్క రేషన్ కార్డు ఈకేవైసీ అనేది పూర్తవుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా పథకాలు కానీ అలాగే రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రతి నెల రేషన్ బియ్యం కూడా మీకు పంపిణీ అవుతుంది. అయితే ఆధార్ వివరాలు సరిగా అప్డేట్ కనుక చేసుకోకపోతే మనకు వేలిముద్రలు సరిపోక ఈ యొక్క ఇబ్బందులు అనేది ఎదురవుతాయి. అనేక మంది లబ్ధిదారులు వేరువేరు ఆధార్ కేంద్రాల్లో తిరుగుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆధార్ సెంటర్లు కూడా లేకపోవడం, ఇట్లా ఇబ్బందుల వల్ల ఏమైందంటే వారు ఈకేవైసీ ప్రక్రియ మరింత ఆలస్యం అయిపోతుందన్నమాట. వారు ఈకేవైసీ అనేది సక్రమంగా చేసుకోలేకపోతున్నారు. ఇట్లా చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట రేషన్ కార్డుదారులంతా కూడా. మరి మీరు ఎటువంటి ఇబ్బంది పడకూడదు అనుకుంటే ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా ప్రభుత్వం అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పి సూచిస్తూ ఉంది. మరి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. ఈ ఆధార్ అప్డేటు కనుక చేసుకోకపోతే మీకు భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఉంటాయి. అలాగే కొత్త రేషన్ కార్డులు తక్షణమే ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ రేషన్ సరుకులు అనేది సకాలంలో అందుతాయి. అలాగే రేషన్ కార్డు ఉండి కూడా వరుసగా 3 నెలల నుంచి 6 నెలల వరకు కూడా రేషన్ తీసుకొని వారి వివరాలన్నీ కూడా ప్రభుత్వం సేకరిస్తుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ రేషన్ కార్డు కలిగి ఉన్నారు. ఎందుకు కలిగి ఉన్నారంటే వారికి రేషన్ అవసరం లేదు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ రాయితీలు కానీ వారికి కావాలి. మరి అటువంటి వారు ఏం చేస్తారంటే రేషన్ తీసుకోరు వారు ప్రతి నెల కూడా. మరి రేషన్ తీసుకోకుండా కేవలం ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు ఈ యొక్క సంక్షేమ పథకాలను అయితే పొందుతూ ఉంటారు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే వారి రేషన్ కార్డు అనేది రద్దు చేస్తుంది ప్రభుత్వం. ముఖ్యంగా ప్రభుత్వం గమనిస్తున్నది ఏంటంటే ఎవరైతే 3 నెలల నుండి 6 నెలల వరకు కూడా రేషన్ అనేది తీసుకోకుండా ఉంటారో అటువంటి వారి జాబితా అంతా కూడా సేకరించి ఆ జాబితాలో ఎవరైతే ఉన్నారో వారికి ముందుగా మనకు నోటీసులు అయితే ఇస్తారు. మీరు ఎందుకు ఏ కారణం చేత ఈ రేషన్ అనేది తీసుకోలేకపోయారు అని చెప్పేసి. ఒకవేళ అక్కడ సరైన కారణం కానీ ఆ నోటీసుకు సరైన వివరణ కానీ రాకపోతే ఏమవుతుందంటే మీ రేషన్ కార్డును రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినవారు అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోండి. ఈకేవైసీ అనేది కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. పథకాలకు సంబంధించిన డబ్బులు రావు. అలాగే మనకు ఈ యొక్క రేషన్ అనేది కూడా మీకు సక్రమంగా పంపిణీ కాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క డబ్బులన్నీ మీకు రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కానీ అలాగే మిగిలినటువంటి వాటి ద్వారా కానీ మీకు లబ్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తుంది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి సంక్షేమ పథకాలు, అలాగే ప్రతి నెల కూడా సన్న బియ్యం రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ పథకాల ఈ యొక్క రేషన్ కార్డుల మీరు పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. మీకు సంక్షేమ పథకాలన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మీకు అవకాశం అయితే ఇస్తుంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి కూడా పొందొచ్చు. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇస్తూ ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి అలర్ట్. దయచేసి వెంటనే కూడా ఇలా చేయండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడం మర్చిపోవద్దు.